అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధిలోని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఎంతో చరిత్ర కలిగింది. అయినప్పటికీ ప్రస్తుతం గడ్డు పరిస్థితులను చవిచూస్తుంది. గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వైసీపీ ప్రభుత్వం పాలనలో జనసేన చోడవరం ఇన్ఛార్జిగా పీవీఎస్ఎన్ రాజు తనము అధికారంలోకి వస్తే చెరుకు మద్దతు ధర ప్రకటించి బకాయిలను చెరుకు రైతులకు వెంటనే చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం 6 నెలలు దాటిపోయినా కనీసం షుగర్ ఫ్యాక్టరీలో విషయంలో ఇచ్చిన హామీలో ఏమాత్రం కదలిక లేదని చెరుకు రైతులు బాహటంగానే పదవీరుస్తున్నారు. ఈ సందర్భంగా గతంలో హామీ ఇచ్చిన జనసేన ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజును పలువురు రైతులు నిత్యం ప్రశ్నిస్తున్నారు. ఇంతకాలం ఓపికగా ఉన్న జనసేన పీవీఎస్ఎన్ రాజు ఈ రోజు షుగర్ ఫ్యాక్టరీ ఎండీని కలిసి షుగర్ ఫ్యాక్టరీలో జరుగుతున్న ఈ నాన్పుడు వ్యవహారం వలన ప్రజల్లో కూటమి నాయకులంతా పలచనవుతున్నారన్నారు. చెరుకు రైతులకు బకాయిలు చెల్లించే లోటుపాట్లు సరిచేయకపోతే త్వరలో ప్రజాగ్రహానికి మనమంతా గురి కావాల్సి వస్తుందని జనసేన పీవీఎస్ఎన్ రాజు తెలిపారు.
చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి గత సీజన్లో ఏదైతే పెండింగ్ పేమెంట్స్ ఉన్నాయో ఎప్పటికీ ఇవ్వకుండా మరలా క్రషింగ్ స్టార్ట్ చేయడం అనేది ఈ ఫ్యాక్టరీ చరిత్రలో తొలిసారి జరగడాన్ని చాలా చాలా బాధపడుతున్నాం. ఈరోజు ఇక్కడ మేనేజ్మెంట్ సరైన విధానాలతో వ్యవహరించకపోవడం వల్ల కానీ, అలాగే సరైన పద్ధతుల్లో నడపకపోవడం వల్ల ఫ్యాక్టరీ నష్టాలు రావడంతో పాటు తొలిసారిగా ఇవాళ రైతులకు పేమెంట్స్ లేకుండానే, గత సీజన్ పేమెంట్స్ లేకుండానే జరగడం అనేది చాలా చాలా దురదృష్టం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దీనికి సంబంధించి ప్రభుత్వ సహకారాన్ని కోరుతూ మేనేజ్మెంట్ నిర్దిష్టమైన ప్రణాళికలతో ప్రజాప్రతినిధులతో కలిసి వెళ్ళకపోతే రైతులు పూర్తిగా నష్టపోతారు. రైతు నష్టపోతే ఈ ప్రాంతం పూర్తిగా సర్వనాశనం అయిపోతుంది. భవిష్యత్తులో ఇక్కడ వ్యవసాయం చేసే అవకాశం కూడా లేదు. గత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటికైనా మేనేజ్మెంట్ సరైన ఒక ప్రణాళికతో ప్రభుత్వాన్ని కలిసి, మరీ ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల్ని, టీజీ భరత్ గారు పరిశ్రమ మంత్రి గారిని కలిసి ఖచ్చితంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ ఫ్యాక్టరీని ఖచ్చితంగా సరైన గాడిలో పెట్టాలి. అలా పెట్టని పక్షంలో రైతులు జరిగే నష్టానికి ఫ్యాక్టరీ యాజమాన్యంతో పాటు మేము కూడా బాధ్యత వహించాల్సి వస్తుందని బాధపడుతూ నేను చాలా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాను. చైర్పర్సన్గా ఉన్న కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని మహాజన సభలో కూడా కోరడం జరిగింది. వారు కూడా తక్షణమే దృష్టి పెట్టాలి. ఈ ఫ్యాక్టరీని రక్షించడం అనేది ఇది వ్యక్తిగత ప్రయోజనానికి సంబంధించి, రాజకీయ ప్రయోజనానికి సంబంధించేది కాదు, కేవలం రైతులకు సంబంధించిన ప్రయోజనాలు. ఈవేళ కూటమిలో ఉన్నంత మాత్రాన నష్టపోతున్న రైతుల్ని వదిలేసే ప్రశ్నే లేదు. మేము కూడా ప్రత్యేకంగా జనసేన పార్టీ మా నాయకులు కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని అందరూ కలిసి మా బాధని, మా పరిస్థితిని పూర్తిగా వారికి తెలియజేస్తాం. అధికారంలో ఉన్నంత మాత్రాన రైతులు వదిలేసినట్టు కాదు, అందరూ కలిసి రావాలి. రాజకీయాలకు అతీతంగా ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం. ఈ సందర్భంలో కూడా మేనేజ్మెంట్ మరోసారి చెప్తున్నాం, మీ విధానాలు లేకపోవడం వల్లే కంపెనీ పూర్తిగా సరైన విధానాలు అవలంబించకపోవడం వల్ల నష్టపోతున్న ఫ్యాక్టరీని ముందుకు తీసుకెళ్ళడానికి రావాలి. లేని పక్షంలో అన్ని రకాలుగా జనసేన పార్టీ రైతుల పక్షాన అండగా నిలబడుతుంది. రాజకీయ అవసరాల కన్నా రైతుల ప్రయోజనాలే జనసేన పార్టీ చోడవరానికి మిన్న ఈ విషయంలో ఎప్పుడు వెనకడుగు వేయం. భవిష్యత్తులో కూడా రైతులు చెప్తున్నాం, మీరు మేము ఈవేళ అధికారంలోకి వచ్చాం, మిమ్మల్ని పట్టించుకోలేదని భావన వదిలేండి. మీ పక్షాన్ని మేము పనిచేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు మీ పక్షాన ఉన్నారు, మేము మీ పక్షాన ఉన్నాం, చంద్రబాబు గారు కూడా మన పక్షాన ఉంటారు. ఖచ్చితంగా దిశగా మేము ప్రయాణిస్తాం. అవసరమైన రోజున మేము మీ తరపున నిలబడతాం తప్ప రాజకీయాలు, రాజకీయ నాయకులు, రాజకీయ ప్రయోజనాలు చూసే పార్టీ జనసేన కాదు. మరి ముఖ్యంగా పీవీఎస్ఎన్ రాజు అని నేను అవసరమైతే రైతు పక్షాన్ని నిలబడతాను తప్ప నా రాజకీయ స్వార్థం కోసం, నా రాజకీయ ప్రయోజనం కోసం ఏ రోజు నిలబడలేదు. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా 24 గంటలు మీకు అందుబాటులో ఉండే మనిషిని. నాకు రైతుల ప్రయోజనాలు, చోడవరం అభివృద్ధి కన్నా నా వ్యక్తిగత ప్రయోజనాలు నాకు ఏమీ లేవు. ఖచ్చితంగా రైతులను రక్షించే మార్గంలో జనసేన పార్టీ పనిచేస్తాను తెలియజేస్తాను.